ఎన్టీ రామారావు కనిపిస్తున్నాడు మీ ముఖంలో. అయినా ఆయన ఒకసారి దూకుతాడు మేడం. నాకు
Thanks అమ్మా. ఆయన పులి, అవునా కాదా? పులి బిడ్డ నేను, పులి బిడ్డ పులి, చివరి వరకు నేను పులిగానే ఉంటాను. నమస్కారం.
నమస్తే మేడం, మాది కర్లగడ్డ గ్రామం. నా పేరు మమత.
నమస్తే
మేడం, ఏ తప్పు చేయకుండానే మన నారా chandrababu naidu గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అట్లా దీని గురించి మీకు వివరంగా చెప్తాను. మీ అందరూ మీ అందరికీ తెలుసు chandrababu naidu గారి గురించి ఇప్పుడే చెప్పాను. మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, భావి తరాలు భవిష్యత్తు కోసం ఆయన ఎంత కష్టపడేవారో ఈ ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయటానికి, ఇండస్ట్రీస్ తీసుకురావటానికి. చాలా ఇండస్ట్రీస్ ఆయన తీసుకొచ్చారు. కియా మోటార్స్ కానీ, ఫాక్స్కాన్ కానీ, IT company రంగాలు చాలా తీసుకొచ్చారు. అట్లానే ఈ రంగాల్లో మీ అందరికీ స్కిల్ ఉండాలి అని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది తీసుకొచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పటికి ఎంతమంది అయ్యారు? అప్పుడు రెండు లక్షల మందికి స్కిల్ డెవలప్ చేశారు ఆ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా. దాంట్లో ఎనభై వేల మందికి ఉద్యోగాలు లభించింది. అట్లాంటి స్కిల్ డెవలప్మెంట్లో ఏదో chandrababu naidu గారు మూడు వేల కోట్లు తిన్నారన్నారు. తర్వాత దాన్ని మూడు వందల ఇరవై ఏడు చేశారు. దాని తర్వాత ఇరవై ఏడు కోట్లు అంటారు. అవసరమా ఆయనకి ఇరవై ఏడు కోట్లు? మీ డబ్బు ఆయనకు కానీ ఆయన కుటుంబానికి అవసరం లేదు. ఇప్పటికి కూడా వాళ్ళు ఈ ప్రభుత్వం నిరూపించలేకపోతున్నారు ఏమి కరప్షన్ ఆయన చేశారని. తర్వాత ఈయన్ని యాభై మూడు రోజులు జైల్లో ఉంచినప్పుడు అప్పుడు నన్ను పిలిచి ఆయన ఒకటే అన్నారు, నా గురించి బాధపడి చనిపోయిన నా బిడ్డలకి నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి భరోసా ఇవ్వాలి, నువ్వు మేము ఉన్నామని, మనం ఉన్నాం వాళ్ళ కోసమని. అది నేను ముందుకు తీసుకెళ్దామని ఈ నిజం గెలవాలని ప్రోగ్రాం నేను మొదలుపెట్టాను.
కానీ ఆ యాభై మూడు రోజులు నేను బాధపడింది ఒక్క chandrababu naidu గారి గురించి కాదు, ప్రజలు ఎస్పెషలీ మహిళలు ఎంత ధైర్యం చేసి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నారు. వాళ్ళు చేసే అరాచకాలు మీరందరూ భరించారు. వాళ్ళు మహిళలు అని చూడకుండా కూడా రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి పోలీస్ వ్యాన్ ఎక్కించి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ తిప్పి, అది కూడా మహిళల్ని పోలీస్ స్టేషన్లో పన్నెండు గంట పది గంటల కంటే కూడా ఎక్కువ ఉంచకూడదు. అట్లాంటి మహిళల్ని ఇరవై నాలుగు గంటల కంటే కూడా ఉంచి, రాత్రైనా కూడా ఉంచి వాళ్ళ మీద అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు మీరు చేస్తారంట మర్డర్లు, అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసులు పెట్టడం ఒక్క కేసు కాదు, అందరి మీద కేసుల మీద కేసులు. మన ఇది తెలుగుదేశం కార్యకర్తలు, మన బిడ్డలు ఎంతమంది, ఇప్పుడు చాలా మంది అన్నారు నాతో ఇరవై పంతొమ్మిది కేసులు, ఇరవై కేసులు, ముప్పై కేసులు అని. నేను ఒకటే మాట అన్నాను, మీరు హీరోలు, ఎన్ని కేసులు ఉంటే అంత హీరోలు మీరు అని నేను చెప్పాను. అది నాకు ధైర్యం ఇచ్చింది ముందుకెళ్ళటానికి. కొంతమంది నా స్నేహితులు కూడా చెప్పారు, మీ నువ్వు ఎందుకు వెళ్తావు, నువ్వు మహిళవి, అతను ఏమన్నా చేస్తారు ఈ ప్రభుత్వం నీ మీద, జాగ్రత్త, నువ్వు వెళ్ళ వెళ్ళొద్దు, ఏదో మీ ఆయన బయటకు వచ్చేసారు కదా, వాళ్ళందరినీ పిలిచి క్లస్టర్గా ఫామ్ చేసి వాళ్ళందరికీ చెక్కులు ఇచ్చాయి. కానీ నా మనసు ఒప్పుకోలేదు, నేను లేదు, ఆయన కోసం మీరందరూ పడే కష్టం నేను నా కళ్ళారా ఆ యాభై మూడు రోజులు నేను చూశాను. అందుకే నేను నిర్ణయించుకున్నాను, ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఓదార్చాలి, నేనున్నానని ఆడాళ్ళకి కానీ ఆ కుటుంబం కానీ నేను భరోసా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. మా ఫ్రెండ్లు చెప్పారు కదా వీళ్ళు ఏదన్నా చేస్తారని ఈ ప్రభుత్వం, కానీ నాకు ఒక్కటే ధైర్యం, నా తెలుగుదేశం బిడ్డలు నన్ను రక్షిస్తారు. నేను బిడ్డలంటే మీరు నాకు తల్లి, నేను తల్లితో సమానం కదా, మీ ఇంట్లో తల్లిని చూసుకుంటారు కదా, అట్లానే మీరు పెద్ద భార్యని, నేను మీ తల్లిని, మీ తల్లిని మీరు పోగొట్టుకోరు. మీరు ధైర్యంతో ముందుకొచ్చి ముందుకొచ్చారు. నన్ను ప్రతి రోజు నన్ను కాపాడుతా ముందుకు తీసుకెళ్లేది మీరందరే. మీ అందరికీ అది నేను మర్చిపోను. మీ అందరికీ పాదాభి వందనాలు. అట్లానే లోకేష్ కూడా ఇప్పుడే చెప్పారు అనురాధ గారు, నేను లోకేష్ని వెళ్ళొద్దు అన్నాను ఒక తల్లిగా. వెళ్ళొద్దు, వీళ్ళు ఏమన్నా చేస్తారు, నేను అటాక్ చేస్తారు, ఏదన్నా చేస్తారు, వీళ్ళకి ఏం ఉండదు అన్నాను. అన్నప్పుడు ఆయన లోకేష్ ఒకటే చెప్పారు, అమ్మా నేను ఇంట్లో కూర్చున్నా వాళ్ళు ఏమన్నా చేయగలరు, నేను వెళ్తాను, నేను వెళ్ళి మన తెలుగుదేశం పార్టీకి నాకు ఇప్పుడు అవసరం, నేను వెళ్తాను, వాళ్ళే ఉన్నారు నాకు అని. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తే నేను ఒకటే అనుకున్నాను, సరే అతని ఇష్టమని. ఆ నిర్ణయం కరెక్ట్ అని ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో నుంచి చాలా మంది ఇళ్ళ నుంచి సైనికుడు వెళ్తాడు కదండి మన దేశాన్ని కాపాట కాపాడటానికి. అట్లానే నేను అనుకున్నాను, నా బిడ్డ వెళ్ళని, మన తెలుగుదేశం బిడ్డలు కానీ ఆంధ్రప్రదేశ్కి అతను అవసరం, అతను కాపాడుతాడు ఆంధ్రప్రదేశ్ని. ఎట్లా నాకు మా ఆయన మీద నమ్మకం, అట్లానే మా అబ్బాయి మీద కూడా నాకు అంత నమ్మకం, అతను తప్పకుండా మిమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తాడని.
Thank you ma'am. ఇప్పుడు సక్సెస్ స్టోరీ చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
ఈ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నారా బ్రాహ్మణి గారు, నారా భువనేశ్వరి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా నా పేరు నైషి, నేను ఇక్కడ ఎంబీబీఎస్ స్టూడెంట్ని. నేను ఇక్కడ ఎంబీబీఎస్ చదవగలుగుతున్నానంటే నా యొక్క పునాదులు గట్టిగా ఉన్నాయని. నా పునాదులు అంటే నా స్కూలింగ్. నా స్కూలింగ్ ఇక్కడ నేను మాన్ఫోర్ట్ సెంటనరీ స్కూల్లో చేశాను మ్యామ్. అది కూడా సిబిఎన్ సార్ ద్వారానే ఆ స్కూల్ వచ్చింది మాకు. అదే ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదవగలిగాను కాబట్టి నేను ఇప్పుడు ఎంబీబీఎస్ చేయగలుగుతున్నాను. లేకపోతే ఇది నా జీవితంలో నా తల్లిదండ్రుల ఆశయాలుగానే మిగిలిపోయేది. నా యొక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించేది పిల్లల భవిష్యత్తు కోసమే. నా యొక్క తల్లిదండ్రులు అలా ఆలోచించగలిగారు కాబట్టి నేను ఇలా ఎంబీబీఎస్ చదవగలుగుతున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా నాలాగే మీ యొక్క పిల్లలు కూడా ఎంబీబీఎస్ అనే కాదు, ఏ ఒక్క రంగంలో అన్నా ఎదగగలుగుతారు. మంచిగా భవిష్యత్తు, ఈ రోజు పౌరుల, ఈ రోజు నేటి బాలులే రేపటి పౌరులు అంటారు. అలాంటిది మీరు మీ యొక్క పిల్లల గురించి ఆలోచించి మన ప్రపంచం, మన దేశం ఎలా ఉండాలి అని ఆలోచించి ఓటేస్తే మనం ముందుకు సాగుతాము. ప్రతి ఒక్కరూ ఈ ఓటు అనేది మనం ఏదో అనుకుంటాం కానీ ఇది చిన్న విషయం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు మీ భవిష్యత్తును ఆలోచించి ఓటు వేయండి. నాకున్నది ఫస్ట్ ఓటు మ్యామ్, ఖచ్చితంగా ఇది టీడీపీకే వేస్తాను. నేను ఇక్కడ ఉండడానికి కారణం మీరే.
That is great అమ్మా. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎవరైనా ఫస్ట్ ఓటు వాళ్ళు వేస్తారు. మీ వేసే ఆ ప్ర ఆ ఓటు చాలా విలువైనది, మీ భవిష్యత్తుది. అది మీరు మర్చిపోకూడదు. That's what I want. మీ అందరికీ గుర్తు చేద్దామని, ఇది చెప్దామని నేను ఇది చెప్తున్నాను మీకు.
Thank you ma'am. It means a lot.
టూ ఇయర్స్ నాకు చేశారు మేడం.
అందరికీ నమస్కారాలు.
వాళ్ళ డాడీ చాలా బాగా చేశారు.
అమ్మ ఒకే నిమిషం, ఒకే నిమిషం అమ్మా.
వాళ్ళ ఫాదరే చేసింది, వాళ్ళ అమ్మ ఎఫెక్ట్.
నేను ఇంకెవరైనా మాట్లాడతారా? ఉన్నారా ఎవరైనా?
నేను ఏదో చెప్దామని I just missed it.
ఒకరెవరు ఒకరు ఎక్కట్టు.
I don't remember what is that. అందుకే I forgot. అదే గుర్తురాల, అందుకే I took the mic into my hand and I just slip.
నమస్కారం మేడం.
Really.
నమస్కారం మేడం. ఇక్కడ పెద్ద పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మేడం. మా పిల్లాడు విజయవాడ ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్లో చదువుతున్నాడు మేడం.